ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. శ్రీకృష్ణ జన్మాష్టమి ఎప్పుడు, ఎలా జరుపుకుంటారు, పూజా సమయం అనే విషయాలు చూద్దాము. ముందుగా తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది శ్రావణ మాసం క్లిష్టపక్షంలో వచ్చే అష్టమి తిథి నాడు శ్రీకృష్ణ జన్మాష్టమి జరుపుకుంటారు. ఈ నేపథ్యంలో ఈ ఏడాది జన్మాష్టమి ఎప్పుడొచ్చింది, పూజా సమయం, శుభముహూర్తాలు ఎప్పుడొచ్చాయో తెలుసుకుందాము. హిందూ క్యాలెండర్ ప్రకారం వేణుమాధవుడు పుట్టినరోజునే దేశవ్యాప్తంగా జన్మాష్టమి లేదా గోకులాష్టమి, శ్రీకృష్ణ జయంతి వేడుకలను ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. పురాణాలు ప్రకారం శ్రీకృష్ణుడు రోహిణీ నక్షత్రంలో జన్మించడానికి చాలామంది నమ్ముతారు. ఈ పవిత్రమైన రోజున చిన్నారులకు కన్నయ్య రూపంలో అలంకరించి పూజిస్తారు. జన్మాష్టమి రోజున వ్రతాన్ని ఆచరించిన వారికి కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని పండితులు చెబుతారు. ఇదిలా ఉండగా ఈ ఏడాది కృష్ణాష్టమి వేడుకలను ఆగస్టు 26వ తేదీన సోమవారం నాడు జరుపుకోనున్నారు. తెలుగు పంచాంగం ప్రకారం ఇదే సమయంలో కొన్ని శుభయోగాలు ఏర్పడనున్నాయి. ఈ పర్వదినాన ఉపవాస దీక్షను ఆచరిస్తారు. ఈ సందర్భంగా శ్రీకృష్ణాష్టమి పూజా విధానం, కన్నయ్య విశిష్టాలేంటో ఇప్పుడు తెలుసుకుందాము. శ్రీకృష్ణ జన్మాష్టమి శుభముహూర్తము. ఈ ఏడాది శ్రీకృష్ణాష్టమి 20 ఆగస్టు 2024 సోమవారం నాడు జన్మాష్టమి వేడుకలను జరుపుకున్నారు. అష్టమి తిథి ప్రారంభం ఆగస్టు 26 సోమవారం తెల్లవారుజామున 3:39 గంటలకు ప్రారంభమవుతుంది. అష్టమ తిథి ముగింపు ఆగస్టు 27 మంగళవారము అర్ధరాత్రి 2:19 గంటలకు ముగుస్తుంది. రోహిణీ నక్షత్ర సమయము ఆగస్టు 26, 2024 సోమవారం మధ్యాహ్నం 3:55 ప్రారంభమై మరుసటి రోజు అంటే ఆగస్టు 27న మంగళవారం మధ్యాహ్నం 3:38 ముగుస్తుంది. కృష్ణాష్టమి వేళ ఒక పూట భోజనం చేసి కన్నయ్యకు పూజ చేసి వేణుగోపాల స్వామి ఆలయాలు దర్శించుకునే వారికి కోటి జన్మల పుణ్యం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. అదేవిధంగా ఆలయాల్లో అష్టోత్తర పూజ, సహస్రనామ పూజ చేయించుకునే వారికి అష్ట ఐశ్వర్యాలు, సకల శుభాలు కలుగుతాయని చెబుతున్నారు. మరియు చాలామంది నమ్మకం కూడా. ఈ పవిత్రమైన రోజున కన్నయ్యను భక్తి శ్రద్ధలతో పూజిస్తే కష్టాలన్నీ తొలగిపోయి ధర్మార్థ కామ మోక్ష ప్రాప్తి కలుగుతుందని స్కంద పురాణంలో వివరించబడింది.
శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున తెల్లవారుజామునే అంటే సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేయాలి. అనంతరం ఉతికిన బట్టలు ధరించి పూజా గదిని శుభ్రం చేసుకోవాలి. అనంతరము దీపారాధన చేయాలి. ఈ పవిత్రమైన రోజున కన్నయ్య బాలరూపాన్ని పూజించాలి. చిన్ని కృష్ణుణ్ణి జలాభిషేకం చేయాలి. అలాగే బాలగోపాలుణ్ణి ఊయల్లో కూర్చోబెట్టి ఊపాలి. మీ కోరిక మేరకు కన్నయ్యకు లడ్డూలు నైవేద్యంగా పెట్టాలి. అదేవిధంగా సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలి. శ్రీకృష్ణుడు రాత్రి సమయంలో జన్మించాడు కాబట్టి చీకటి పడిన తరువాత కన్నయ్యకు ప్రత్యేక పూజలు నిర్వహించాలి. ఇలా చేయడం వల్ల గోపాలుని ఆశీస్సులు తప్పక లభిస్తాయని పండితులు చెప్తున్నారు. సంతానం లేనివారు, వివాహం కావాల్సిన వారు కృష్ణాష్టమి రోజున బాలకృష్ణుడిని సంతాన గోపాల మంత్రంతో పూజిస్తే కోరికలన్నీ నెరవేరుతాయని చాలామంది చెబుతారు. ఇదే రోజు భాగవతం, భగవద్గీత పఠించాలి. కన్నయ్య అర్ధరాత్రి జన్మించిన తరువాత జన్మించాడు కాబట్టి ఈ రోజంతా ఉపవాసం ఉండి అర్ధరాత్రి వేళ కన్నయ్యను పూజలు చేసి ఆ మరుసటి రోజున అంటే ఆగస్టు 27వ తేదీన మధ్యాహ్నం 3:38 ఉపవాసం విరమించాలి. శ్రీకృష్ణ జన్మాష్టమికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ పవిత్రమైన రోజున కన్నయ్యకు ప్రత్యేక పూజలు చేయడం వలన సంతానం లేని వారికి శుభవార్తలు వినిపిస్తాయి. ఈ పర్వదినాన శ్రీకృష్ణుని బాలరూపాన్ని పూజించి చిన్ని కృష్ణుని ఇంట్లోని ఆహ్వానిస్తూ చిన్ని చిన్ని పాదముద్రలు ఇంటి ముందు వేస్తారు. తమ ఇంట్లోని చిన్నారులను కన్నయ్యలా అందంగా అలంకరించి పూజిస్తారు.